Friends, good morning. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చాలా విషయాలు అయితే ఈ వీడియోలో ఉన్నాయి, ఖచ్చితంగా అన్నీ తెలుసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు TELEGRAM ఛానల్ ఉంది, అందులో కూడా జాయిన్ కాండి. అందులో ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందులో పోస్ట్ చేస్తూ ఉన్నాం. సో మీకు ఆ విషయాలన్నీ అందాలంటే ఖచ్చితంగా TELEGRAM ఛానల్లో జాయిన్ కావాలి. ఉద్యోగుల డిమాండ్లపై నేడు కీలక నిర్ణయం. రిటైర్మెంట్ వయసు పెంపుపై స్పష్టత. కేబినెట్ సమావేశంలో కొత్త పోస్టుల మంజూరు. రాజీవ్ యువ వికాసంపై ప్రకటన. రాష్ట్ర సచివాలయంలో గురువారం జరిగే తెలంగాణ రాష్ట్ర కేబినెట్ సమావేశంలో పలు కీలక అంశాలపై నిర్ణయం జరగనుంది. ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్లపై ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. మధ్యాహ్నం మూడు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో కేబినెట్ భేటీ కానుంది. ఉద్యోగులు ఐదు డీఏలు కోరగా ఒక డీఏ వెంటనే విడుదల చేసేందుకు ప్రభుత్వం సుముఖంగా ఉందని, రెండో డీఏ చెల్లింపు త్వరలోనే చెల్లించేందుకు సన్నద్ధత వ్యక్తం చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. ఒక డీఏకు ఓకే, ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్కు సైతం నేడు కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకునే ఛాన్స్. ప్రభుత్వానికి అందనున్న కేబినెట్ సబ్ కమిటీ నివేదిక, మేడిగడ్డపై విజిలెన్స్ నివేదిక, బనకచర్ల ఇదంతా కూడా కాదు, మనకు ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల డీఏలో ఒకదానికి ఓకే చేయడంతో పాటు రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్టు తెలుసు సమాచారం. యాక్చువల్లీ ఇక్కడ ఒక డీఏ అంటున్నారు, కానీ ఇది మనకు అక్టోబర్లో ఇచ్చిన డీఏతో పాటుగా ఏప్రిల్లో ఇంకో డీఏ అమలు అవుతుంది అని అక్టోబర్లో అక్టోబర్లో డీఏ ఇచ్చినప్పుడు చెప్పారు. అంటే యాక్చువల్లీ అక్టోబర్ ఏప్రిల్లో ఇంకో డీఏ రావాలి. ఆ డీఏ ఇవ్వకుండా అదే డీఏను ఇప్పుడు ప్రకటిస్తే ఉద్యోగులు ఎవరు కూడా సంతోషంగా ఉండే అవకాశం లేదు. ఒకవేళ రెండు డీఏలు ఇట్లా ఇస్తే ఉద్యోగులు ఓకే అనుకునే అవకాశం అయితే ఉంటుంది. అగో ఇక్కడ అదే ఉంది, రెండు లేదా మూడు డిఏలు ఇవ్వండి. కేబినెట్ సబ్ కమిటీకి తెలంగాణ ఉద్యోగ జేఏసీ ప్రతిపాదన. ఎన్నో ఇస్తారో నేతలకు హామీ ఇవ్వని కమిటీ. పెండింగ్ బిల్లులపై స్పష్టత కరువు, అసంతృప్తిలో ఉద్యోగ సంఘాల నేతలు. ఇదే నేను చెప్తున్నది. ఆల్రెడీ ఏప్రిల్లో ఒక డిఏ ఇస్తారని అక్టోబర్లో డిఏ ఇచ్చినప్పుడు చెప్పారు. ఇంకో డిఏ ఏప్రిల్ నుంచి అమలు అవుతుంది, అప్పుడు జీవో ఇస్తామని. ఆ జీవో ఇయ్యలేదు. ఏప్రిల్ అయిపోయింది, ఇప్పుడు మే అయిపోయింది, జూన్లో ఉన్నాం. రెండు డిఏలు ప్రకటిస్తేనే ఉద్యోగులు సంతృప్తిగా ఉండే అవకాశం ఉంది. నేడు జరిగే మంత్రుల సమావేశంపైనే ఆశలు. ప్రభుత్వం శుభవార్త చెబుతుందని ఆశిస్తున్నాం. J A C secretary general Eluri Srinivasarao. పదకొండు వేల కోట్ల బిల్లులు pending. J A C chairman Maram Jagadishwar. Cabinet సమావేశంలో అనంతరం సెక్రటేరియట్ మీడియా పాయింట్లో తెలంగాణ ఉద్యోగ జేఏసీ నేతలు సదానంద గౌడ్, దామోదర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, వంగ రవీందర్, ముజీబ్, సత్యనారాయణ శ్యామ్తో కలిసి చైర్మన్ మారం జగదీశ్వర్ మాట్లాడారు. ఉద్యోగుల సమస్యలపై సబ్ కమిటీలో చర్చ జరిగిందన్నారు. మొత్తం యాభై ఏడు డిమాండ్లపై ప్రభుత్వం చర్చిందని చర్చించిందని తెలిపారు. పదకొండు వేల కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని చెప్పారు. గురువారం జరిగే కేబినెట్లో పెండింగ్ సమస్యలను చర్చించి పరిష్కరిస్తామన్నారు.
ఇక రిటైర్మెంట్ వయసుకు సంబంధించింది కూడా ఒక వార్త అయితే వినిపిస్తుంది. ఆ పెంపు వద్దు అంటే అరవై ఒకటి ఏళ్ళ నుంచి అరవై రెండు ఏళ్ళకు పెంపు పెంపు ఉంటుందని వివిధ వార్తా పేపర్లలో కూడా చూస్తున్నాం, చర్చ అయితే నడుస్తుంది. ఉద్యోగ సంఘాల జేఏసీ స్పష్టీకరణ, ఉద్యోగులకు త్వరలో తీపి కబురు వస్తుందని ఆశాభావం. నేడు కేబినెట్ భేటీపై ఎన్నో ఆశలు. కేబినెట్ సబ్ కమిటీతో సమావేశం అనంతరం జేఏసీ నేతల ప్రకటన. మూడు వందల డిమాండ్లపై చర్చించామని వెల్లడి. ఆర్థిక ఆర్థికేతర సమస్యలు పరిష్కరించాలని కోరామని జేఏసీ నేతల వివరణ. అరవై ఒకటి నుంచి అరవై రెండుకు పెంచొద్దు అని అంటున్నారు ఉద్యోగ సంఘాలు అయితే. అరవై ఒకటి ఏళ్ళ నుంచి అరవై రెండు ఏళ్ళకు పెంచొద్దు అని అంటున్నారు. నర్సింగ్ ఫ్యాకల్టీ నియామకం ఎప్పుడు? రెగ్యులర్ నర్సులను ఫ్యాకల్టీగా కొనసాగిస్తున్న సర్కార్. నర్సుల కొరతతో రోగులకు తప్పని ఇబ్బందులు. రాష్ట్రంలో ఖాళీగా ఐదు వందల అరవై పోస్టులు. రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ ప్రభుత్వ మెడికల్ నర్సింగ్ కాలేజీలు ఏర్పాటు చేశామని ప్రభుత్వాలు గొప్పలు చెప్పడమే కానీ వాటిలో కనీస సౌకర్యాలు, ఫ్యాకల్టీ నియామకంలో మాత్రం వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది. రాష్ట్రంలో ప్రభుత్వ రంగంలో ముప్పై ఏడు నర్సింగ్ కాలేజీలు ఉన్నాయి. ఇందులో కొత్తగా పదహారు నర్సింగ్ కాలేజీల్లో అడ్మిషన్లు ఈ ఏడాది ప్రారంభమైనాయి. ఈ అడ్మిషన్ల ప్రక్రియ అధికారులు మమా అనిపించారు. చాలా కాలేజీలకు భవనాలు అందుబాటులో తీసుకురావడంలోనూ అప్పట్లో ప్రిన్సిపల్స్ ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. ప్రిన్సిపల్స్ను నియమించిన వారికి కనీసం ఒక్క అటెండర్ను కూడా కేటాయించలేదు. ఫలితంగా తాత్కాలికంగా మెడికల్ కాలేజీలు, జిల్లా ఏరియా హాస్పిటల్లో ఓ టేబుల్, చైర్మన్ చైరు, కంప్యూటర్ ఏర్పాటు చేసుకుని ప్రిన్సిపల్ అడ్మిషన్ల ప్రక్రియ చేపట్టారు. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఇంకా జాప్యమే. పదిహేను తర్వాతే షెడ్యూల్, అధికారుల నిర్ణయం. ఏఐసిటిఈ నుంచి ఇప్పటికీ రాని అనుమతి. రాష్ట్ర వర్సిటీ అనుబంధ గుర్తింపునకు బ్రేకులు. ఇతర రాష్ట్రాల వైపు విద్యార్థుల చూపు. యాజమాన్య కోటా సీట్లకు గండిపడే అవకాశం. భారీగా విద్యార్థులను ఆకర్షిస్తున్న ప్రైవేట్ కాలేజీలు. షెడ్యూల్ ఇంకా విడుదల కాని కారణంగా ఇంజనీరింగ్ సీట్ల భర్తీ ప్రక్రియ మరింత ఆలస్యం కానుంది. మే పదకొండవ తేదీనే సెట్ ఫలితాలు విడుదల చేసిరు. సాధారణంగా ఈఏపీ సెట్ ఫలితాలు విడుదలైన వెంటనే షెడ్యూల్ ప్రకటిస్తారు. గత ఏడాది కన్నా ఈ సంవత్సరం ముందే కౌన్సిలింగ్ చేపడతామని, క్లాసులు కూడా త్వరగా ప్రారంభిస్తామని ఉన్నత విద్యామండలి ఆరు నెలల క్రితం చెప్పింది. కానీ ఇప్పటికి ఫలితాలు విడుదలై చాలా రోజులు అవుతున్నప్పటికి కూడా మే పదకొండు అంటే దాదాపుగా ఒక నెల రోజులు అయినప్పటికి కూడా ఇప్పటికి దానికి సంబంధించిన షెడ్యూల్ ఇవ్వాలి, కౌన్సిలింగ్ ఎప్పుడు కూడా చెప్పలే. అది ఎప్పుడు వస్తుందో వెయిట్ చేయాలి. పది నుంచి డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్, నేటి నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్కు అవకాశం. టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్. ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల కోసం ఈ నెల పది నుంచి పదమూడు వరకు, ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ నిర్వహించనున్నారు. హాల్ టికెట్లు కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని వెల్లడించారు. బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. హెచ్ఎండిఏ పరిధిలో ఎగ్జామ్స్ ఉంటాయని వివరించారు. సర్వే అండ్ లాంగ్వేజ్ టెస్టులు మినహా మిగిలిన అన్ని ఆబ్జెక్టివ్ పేపర్లు కంప్యూటర్ ఆధారిత పరీక్ష విధానంగా నిర్వహించనున్నారు. ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ phone number zero four zero double two double four double five double six ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు.
నేడు లా పీజీఎల్ సెట్ పరీక్షలు హాజరు కానున్న యాభై ఏడు వేల ఏడు వందల పదిహేను మంది అభ్యర్థులు. మూడు సెషన్లలో ఎగ్జామ్స్, నిమిషం ఆలస్యమైన నో ఎంట్రీ. ఈ మూడు సెషన్లు ఎట్లెట్లా ఉన్నదో ఒకసారి చూస్తే తొమ్మిదిన్నర నుంచి పదకొండు గంటల వరకు, తర్వాత పన్నెండున్నర నుంచి రెండు గంటల వరకు, నాలుగు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ఈ మూడు సెషన్లలో ఈ ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఏమైనా కావాలంటే అఫీషియల్ వెబ్సైట్లో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి. ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా పరీక్ష కేంద్రాలకు అనుమతించేది లేదు. సెషన్ వన్ టూ కోసం seventy six examination centers, session three కోసం సిక్స్టీ ఫైవ్ ఎగ్జామ్ సెంటర్స్. టోటల్గా అయితే యాభై ఏడు వేల ఏడు వందల పదిహేను మంది ఈ ఎగ్జామ్కు రాయబోతున్నారు. LAWCET English, Telugu, Urdu, P G L CET English మాధ్యమంలో నిర్వహిస్తున్నట్టు వివరించారు. ఇక్కడ ఐటీఐ కాలేజీల్లో అడ్మిషన్లకు నోటిఫికేషన్ ఇచ్చింది ఆర్టీసీ. ఇరవై ఒకటి లోపు దరఖాస్తులకు అవకాశం. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఐటీఐ కాలేజీల్లో అడ్మిషన్లకు నోటిఫికేషన్ ఇచ్చింది. హైదరాబాద్, వరంగల్లోని ఆర్టీసీ ఐటీఐ కాలేజీల్లో వివిధ ట్రేడ్లలో ప్రవేశాలకు ఆసక్తి గల విద్యార్థుల నుంచి టీజీఎస్ ఆర్టీసీ దరఖాస్తులు స్వీకరించనుంది. Motor vehicle, motor mechanic vehicle mechanical, diesel welder, painting ట్రేడ్లలో ప్రవేశాలు జరగనున్నాయి. ఈ ట్రేడ్లలో ప్రవేశం పొందిన విద్యార్థులు కోరుకున్న ఆర్టీసీ డిపోల్లో అప్రెంటిస్షిప్ సౌకర్యాన్ని సంస్థ కల్పిస్తుంది. ఆసక్తి, అర్హత ఉన్న అభ్యర్థులు ఆన్లైన్లో ఈ నెల ఇరవై ఒకటిలోపు అప్లై చేసుకోండి. దీనికి సంబంధించి ఇంకేమైనా వివరాలు కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్లు అడగండి, నేను ఇంకో వీడియో చేసి పెడతా. దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో వాళ్ళు ఒకటి నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించి కూడా మీకు చెప్పాలనుకుంటే ఖచ్చితంగా మీరు కామెంట్లు అడగాలి. ఎస్సీ గురుకుల మహిళా డిగ్రీ కాలేజీల్లో అడ్మిషన్లు ఇరవై మూడు వరకు దరఖాస్తులకు అవకాశం. ఎస్సీ గురుకుల కార్యదర్శి అలుగు వర్షిణి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఎనిమిది ఎస్సీ గురుకుల మహిళా డిగ్రీ కాలేజీల్లో B A, BCom, B S C first year ప్రవేశాల కోసం దరఖాస్తు చేసుకోవాలని ఎస్సీ గురుకుల కార్యదర్శి చెప్పారు. ఇంటర్ లేదా దానికి సమానమైన పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన మహిళా అభ్యర్థులు అప్లై చేసుకోవాలి. గ్రామీణ ప్రాంతాల్లో తల్లిదండ్రుల వార్షిక ఆదాయం లక్షన్నర, పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షలు ఉండాలి. దరఖాస్తును నేరుగా కళాశాలలోనే అంది అందజేయాలని పేర్కొన్నారు. ఈ నెల ఇరవై మూడు వరకు అప్లై చేసుకునేందుకు అవకాశం ఉంది. పూర్తి వివరాలు కావాలంటే T G S W R A S dot A C dot in వెబ్సైట్ను సందర్శించండి. కాకపోతే దీనికి సంబంధించిన దరఖాస్తులు మాత్రం కాలేజీల్లో నేరుగా ఇవ్వాలంట. ఇరవై ఎనిమిది కాలేజీలు ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా ఏమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే కాస్త కామెంట్ చేయండి, దాన్ని కూడా నేను తెలుసుకొని మీకు అందిస్తాను. ఇక డిఈ సెట్కి సంబంధించి రిజల్ట్స్ ఈరోజు ఇవ్వబోతున్నారు. ఈ నెల గత నెల ఇరవై ఐదున ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసిరు. ఉదయం పదకొండు గంటలకు అఫీషియల్ వెబ్సైట్లో రిజల్ట్స్ వస్తాయి. నలభై మూడు వేల ఆరు వందల పదిహేను మంది ఈ ఎగ్జామ్ రాసిరు, అంటే దరఖాస్తు చేసిరు. ముప్పై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి మంది ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు. దాదాపు పదివేల మంది అబ్సెంట్ అయ్యారు.
ఈ నెల పద్దెనిమిది నుంచి టెట్, పద్దెనిమిది నుంచి ముప్పై తేదీ వరకు టెట్ ఎగ్జామ్స్ ఉంటాయి. మొత్తం తొమ్మిది రోజులు పదహారు సెషన్లలో ఎగ్జామ్ ఉంటుంది. ఉదయం తొమ్మిది నుంచి పదకొండున్నర ఫస్ట్ సెషన్, రెండింటి నుంచి నాలుగున్నర సెకండ్ సెషన్. లక్ష ఎనభై మూడు వేల ఆరు వందల యాభై మూడు మంది దరఖాస్తు చేశారు. జూన్ పదిహేను నుంచి ముప్పై తేదీ మధ్యలో అప్పుడు ఫస్ట్ ప్రకటి ప్రకటించారు ఎగ్జామ్స్ పెడదామని. తాజాగా పూర్తిస్థాయి షెడ్యూల్ను అధికారులు రిలీజ్ చేశారు. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై నాలుగు, ముప్పై తేదీల్లో పేపర్ టూ మ్యాథ్స్, సైన్స్ సబ్జెక్టుకు ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై ఏడు తేదీల్లో పేపర్ వన్ పరీక్షలు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో పేపర్ టూ సోషల్ పరీక్షలు ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇందులో క్లియర్గా ఏ విషయాన్ని తెలుసుకోవాలనుకుంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ వీడియోకి సం ఆ విషయానికి సంబంధించి ఇంకో వీడియో చేస్తా, చాలా క్లియర్గా చేస్తా, మీరు ఖచ్చితంగా క్లియర్గా అడగండి. Thank you.